సైట్ ప్రొటెక్షన్ అవుతుంది అది చేయాలి సో ఈ ఇష్యూస్ కూడా మీరు చెప్పండి లాస్ట్ టైటిండు ఈ రోజుకి ఈ నాలుగిం మీద ఒక వరుసగా మూడు నాలుగు వారాలు ఫోకస్ చేద్దాం కొత్త ప్రోగ్రెస్ వచ్చిన తర్వాత కొత్త ట్రాఫిక్స్ లోకి తెలుస్తుంది ఖచ్చితంగా వస్తుంది మనం ఇదే యూటిటైజ్ చేసుకోలేదు కాబట్టి ఇంకో నెల అవచ్చు కానీ ఇంకో నెల అయినాక మనం ఒక్కలా చేయాలి కాబట్టి మీరు మిగతా అన్ని కూడా కాస్ట్ బ్యాలెన్స్ మూడు వేల ఐదు వందలకి శాంక్షన్ చేసుకోవాలి అది అదే దాకా ఉన్న వాళ్ళు చూడగా వస్తే వాళ్ళకి బెనిఫిట్ కంటే తెలియదు మాకు కావాలి మాకు ఎలిజిబులిటీ ఉంది బట్ మాకు తెలియదు ఓకే వెళ్ళి చూస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాం సో ఇంతకుముందు రిజెక్ట్ అయినాయి కానీ కొత్తవి కానీ తీసుకోండి దాంతోపాటు ఇంకా రిలీజన్స్ లోపల మీరు దయచేసి ఎగ్జాస్ట్ చేసుకోండి ఆప్షన్ ఎగ్జాస్ట్ చేసుకుంటే ఎక్కువ కన్స్ట్రక్షన్ చేస్తే మీ దగ్గర నుండి నెక్స్ట్ అయినా డిమాండ్ రాదు ఏదో ఒక రోజు మీరే వార్డ్ ఆఫీసర్ మీరే కట్టియాలి మీ డివిజన్ లో ఉన్న అందరూ అర్హులకు అయ్యేదాకా ఈ స్కీమ్ ఆగదు లోకల్ వాట్సాప్ గ్రూపులలో సర్క్యులేట్ చేయండి వెళ్ళిన కాడ మాట్లాడండి జనాలతో మాట్లాడితే మీకు వాళ్ళు చెప్తూ ఉంటారు ఏదైనా ఒపీనియన్ చెప్తూ ఉంటారు ఇంకెవరైనా రూల్ ఉన్నారా అని చెప్తారు ఇంకెవరైనా కావాలని పక్కకు పెట్టినా ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇష్టం ఏదైనా పక్కెట్టినా అనుకోండి నాతోనే మీరు మాట్లాడండి ఏమన్నట్టే మనకు ఫోటోలే శాంక్షన్ రాలేదు పోటీయే లేదు మనమే అడుగుతున్నాము అలాంటప్పుడు అలాంటి పక్కకు పెట్టుడు ఎందుకని మాట్లాడి కన్విన్స్ చేసి తీసుకోండి లేదంటే కమిషనర్కి చెప్పండి అది కూడా కాదు అని అంటే ఎందుకు ఉన్నారు బట్ సోన్స్ ప్రాబ్లమ్ ఉందని నాకైనా చెప్పండి సో ఇవి నాలుగు టాపిక్స్ దీని గురించి మనము వాడు అండ్ అదర్వైజ్ సబ్జెక్ట్ వార్డ్ నెంబర్ ట్వంటీ తీసుకుంది సార్ హెల్త్ కార్డ్కి అందులో హౌస్ హోల్డ్స్ లెవెన్ ట్వంటీ ఉన్నాయి సార్